నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. Are voice ప్రేక్షకులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి అంటే మీ అందరికీ తెలుసు కదా, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అని జరుపుకుంటూ ఉంటాం. వ్యాసుడి జన్మదినం రోజున మనం ఈ గురు పౌర్ణమిని సెలబ్రేట్ చేసుకుంటూ వస్తుంటాం, జరుపుకుంటూ ఉంటాం. గురువు అంటే మనలో ఉన్న చీకటి అజ్ఞానాన్ని తొలగించేవాడే గురువు. మన దేశం మొత్తం గురు పరంపర కింద నడుచుకుంటూ వస్తుంది. ఆ గురు పరంపరకు గుర్తుగా ఈరోజు గురువును పూజించుకుంటూ వస్తాం. ఇది మనం ఆచారంగా కొన్ని తరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. భగవంతుడు శపిస్తే దాని నుంచి విమోచనం పొందడానికి గురువు మార్గం చెప్తూ ఉంటాడు. అలాంటి గురువే శపిస్తే మనకు శాప విమోచనం ఇచ్చేవారు ఎవ్వరూ ఉండరు. కాబట్టి గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురువులకు సంబంధించి చెప్తూ ఉంటారు. అందుకే దీనినే మనం ఋషి రుణం అని కూడా అంటూ ఉంటాం. ఈ గురు పౌర్ణమి రోజున మన గురు పరంపరకు సంబంధించిన ప్రతి ఒక్కరిని తలుచుకుందాం, స్మరించుకుందాం. అలాగే ఈ రోజు మనం ఈ స్థాయికి రావడానికి కారణమైన ప్రతి గురువుకు శిరస్సు వంచి ఒక్కసారి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియచేద్దాం. అలాగే మీ గురువులందరికీ ఒక్కసారి కాల్ చేసి, నేను మీ శిష్యుల్ని, నేను ఇలా ఇప్పుడు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను, గురువుగారు మీరు ఎలా ఉన్నారు అంటూ గురుదక్షిణ సమర్పించడము, వాళ్ళకు ఒకసారి మీరు ఎదిగిన క్రమాన్ని తెలియచేయడమో చేస్తే నిజంగా అంతకు మించి గొప్పదేమీ ఉండదండి. మళ్ళీ చెప్తున్నా, శిలను శిల్పంగా మార్చగలిగే వాళ్ళే గురువు. అమ్మ మనకు జన్మనిస్తే ఆ ఇచ్చిన జన్మ సార్థకతం అవ్వడానికి మన జీవితాన్ని మలిచే వాళ్ళే గురువులు. వాళ్ళు నిలబడే ఉంటారు, కానీ మనం ఒక తరగతి నుంచి ఇంకొక తరగతికి పురోగతి చెందుతూ దేశ ప్రధాని నుంచి వివిధ స్థాయిల్లో పనిచేయడానికి కారణమవుతూ ఉంటారు. ఇలాంటి గురు పరంపర ఈరోజు మొదలైంది కాదు, కొన్ని తరాల నుంచి మనం చేసుకుంటూ వస్తున్నాం. అసలు మన సనాతన సంస్కృతే గురు పరంపరకు మూలం. అలాంటి గురువులందరినీ మరొక్కసారి స్మరించుకునే రోజు ఈ గురు పౌర్ణమి. వాళ్ళందరినీ స్మరించుకోవడంతో పాటు వారందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలియచేద్దాం. జై హింద్, జై భారత్.